అందరికీ ప్రత్యేకమైన వందనాలు తెలియజేసుకున్నామండి. దేవుడు గతించిన దినం నుంచి మరి ఈ దినం వరకు మరి మిమ్మల్ని నన్ను కాచి కాపాడారు. దాన్ని బట్టి దేవునికి స్తుతులు స్తోత్రములు చెల్లించుకుంటున్నామండి. మరి ఈ రోజు సాయంకాల సమయం, ఈ రాత్రికాల సమయాన మీతో ఒక వాక్యాన్ని పంచుకోవాలని ఆశపడుచున్నాను. ఆ యొక్క వాక్యం ఏమిటంటే రోమీయులకు రాసిన పత్రిక పన్నెండవ అధ్యాయము పదిహేడవ వచనం తీసుకున్నట్లయితే కనుక, పద్దెనిమిదవ వచనం తీసుకున్నట్లయితే కనుక, సఖ్యమైతే మీ చేతనైనంత మట్టుకు సమస్త మనుషులతో సమాధానంగా ఉండుడి అని చెప్పేసి ఈ లేఖన గ్రంథకర్త తెలియజేస్తున్నాడు. అంటే ఈ దైనందిక జీవితంలో కానీ, మన రెగ్యులర్గా మన తోటి స్నేహితులతో కానీ, మన బంధువులతో కానీ, మన ఉద్యోగులతో కానీ, మన తోటి ఉద్యోగులతో కానీ మనం సమాధానంగా ఉన్నట్లయితే కనుక మన యొక్క జీవితం కానీ మన యొక్క లైఫ్ కానీ చాలా సాఫీగా సాగుతుందని చెప్పి తెలియజేస్తూ ఉంటాయి. నిజమే కదండి, మనం ఇతరుల పట్ల సమాధానం కలిగి ఉన్నట్లయితే కనుక మనకి ఎటువంటి సమస్యలు, ఎటువంటి చిక్కులు ఏర్పడవు. లేదు ఇతరులతో పాటు సమాధానంగా లేకుండా వారు ఏ మాట అంటే ఆ మాటకు మనం విరోధంగా పలికినట్లయితే, లేదంటే దురుసుగా వాళ్ళతో మాట్లాడినట్లయితే కనుక వారికి మనకి మధ్య అసమాధానం అనేది ఏర్పడుతుంది. సో దానివల్ల అనేక రకమైన సమస్యలు తలెత్తే అవకాశాలు ఉంటాయి. కాబట్టి మనం సఖ్యమైతే సమస్త జనులతో మన అందరితో కూడా సమాధానంగా ఉండడానికి ప్రయత్నించాలని మీకు తెలియజేసుకుంటూ, నన్ను నేను తెలియజేసుకుంటూ ఈ యొక్క వాక్య భాగాన్ని ముగిస్తున్నాను.